కొన్ని జబ్బులు కాని జబ్బులు ఉంటాయి, అవి పర్సనాలిటీ ట్రైట్స్ అన్నమాట, పర్సనాలిటీ డిజార్డర్స్ అంటారు. ఈ పర్సనాలిటీ డిజార్డర్లో బాగా చాలా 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 ఆ వ్యక్తి యొక్క ట్రైట్ అనమాట, ఆ వ్యక్తిత్వం. పర్సనాలిటీ డిజార్డర్ అంటే ఆ వ్యక్తిత్వం అది. ఈ పర్సనాలిటీ డిజార్డర్ ఏంటంటే యాంటీ సోషల్ personality disorder అనేది ఒకటి, అంటే సంఘ వ్యతిరేకంగా బిహేవ్ చేసేదాన్ని యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటారు. యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా రకరకాల క్రిమినల్ యాక్టివిటీ, కాండక్ట్, చిన్నపిల్లలు వస్తే కాండక్ట్ are ట్రూయెన్సీ అంటాం. వాళ్ళు మామూలుగా యాంటీ సోషల్ ఫ్యాక్టర్లు ఉన్న మీకు తెలుసు కదా, బయట విలన్లు ఉంటారు కదా, అదనమాట. ఏదో ఒకటి వాళ్ళు సంఘ విద్రోహం చేస్తారు, నేరపూరిత చరిత్ర ఉంటుంది, నేరాలు చేస్తారు, డబ్బు సంపాదిస్తారు, లీగల్గా కాకుండా ఇల్లీగల్గా డబ్బు సంపాదించడం యాంటీ సోషల్ పర్సనాలిటీ అంటారు. వీళ్ళు క్రిమినల్ బిహేవియర్ ఎక్కువ ఉంటుందన్నమాట. అండ్ ఆల్సో ఎదురాళ్ళకి హాని చేసే చేసినా సరే వీళ్ళు పైకి రావాలని కోరుకుంటారు. అది నెంబర్ వన్ అనమాట. Number two avoidant personality disorder. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే రకాల వ్యక్తిత్వాన్ని ఏమంటారంటే అవాయిడెంట్ personality disorder అంటారు. అంటే వీళ్ళు ప్రతిదానికి తప్పించుకుంటారు, వీళ్ళు నలుగురితో కలవలేరు, అందరితోటి మింగిలి కలలేరు, వీలైనంత వరకు ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తారు, ఇళ్లల్లో ఉండడానికి చేస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎదుర్కొంటే ఎక్కడున్నారో అక్కడ సేఫ్గా కంఫర్ట్ జోన్లో ఉండబోతారు. అవాయిడ్ అంటే అనమాట, తప్పించుకు తిరుగుడు ధన్యుడు సుమతి పర్సనాలిటీ అంటే అది. ఇంక మూడోది ఏంటంటే బార్డర్ లైన్ పర్సనాలిటీ. ఒకసారి వాళ్ళు యాక్చువల్గా ఇది బైపోలర్ డిజార్డర్ లాగా అనిపిస్తుంది, బైపోలర్ డిజార్డర్ కాదనమాట. ఎప్పుడు ఏడుస్తారు, ఎప్పుడు బాధపడతారు, ఎప్పుడు నవ్వుతారు, ఎప్పుడు కుడిపోతారు, ఎప్పుడు ఇచ్చేస్తారో తెలియని స్థితి. మాట మాటికి మూడ్ స్వింగ్స్ వచ్చి ఏడుస్తూ నవ్వుతూ ఏడిపించుతుంటూ బాధపడుతూ ఉంటుంది బార్డర్ లైన్ పర్సనాలిటీ. సాధారణంగా ఇది కూడా చూడడానికి ఒక ఇదిలాగా ఉంటుంది, పెద్ద జబ్బులాగా అనిపిస్తుంది, కానీ ఇది ఒక పర్సనాలిటీ ట్రైట్ అనమాట. తర్వాత డిపెండెంట్ personality disorder అంటాం. డిపెండెంట్ పర్సనాలిటీ అంటే ఎవరో ఒకరి మీద ఆధారపడేవాడు, భార్య భర్త, భర్త భార్య మీద, పిల్లలు తల్లిదండ్రుల మీద, తల్లిదండ్రులు పిల్లల మీద, ఆఖరి స్కూల్కి వెళ్ళాలంటే తల్లిదండ్రుల మీద ఆధారపడి స్కూల్కి వెళ్ళాలంటారు అనమాట. ఈ డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆధారపడే మెంటాలిటీ అనమాట. ఈ ఆధారపడే మెంటాలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా సాధారణంగా ఎవరో ఒకరి మీద ఆధారపడతారు, వాళ్ళు లేకపోతే మేము లేవనుకుంటారు, వాళ్ళు పొరపాటున ఊరు వెళ్ళినా సరే వీళ్ళు తట్టుకోలేరు, తిట్టుకుంటూ ఉంటారనమాట. ఆధారపడే మెంటాలిటీ ఉన్న వాళ్ళు భర్త మీద ఆధారపడే భార్యలు ఉన్నారు, భార్యల మీద ఆధారపడే భర్తలు ఉన్నారు, పిల్లల మీద ఆధారపడే తల్లిదండ్రులు, తల్లిదండ్రుల మీద ఆధారపడే పిల్లలు ఉన్నారు. ఆరు ఒక ఇంటి మీద, ఒక ఆదాయం మీద, ఒక పొలం మీద, ఒక వ్యక్తి మీద, ఒక దూడ మీద, గేదె మీద ఆధారపడే వ్యక్తులు డిపెండెంట్ పర్సనాలిటీ మెంటాలిటీ అనమాట. అంటే హిస్ట్రియానిక్ personality disorder అనమాట. వీళ్ళు ఎప్పుడు నవ్వుతారో ఎప్పుడు ఏడుస్తారో తెలియదు. వాళ్ళ ఈగో కోసం, వాళ్ళ సంతోషం కోసం వాళ్ళు విపరీతమైన గ్రాటిఫికేషన్ గురవుతుంటారు అనమాట.
వాళ్ళ మాట నెగ్గడం కోసం మొగుళ్ళను కావచ్చు, పిల్లలకి వాళ్ళ మాట నెగ్గడం కోసం తల కొట్టుకోవడం, చేతులు విసరడం కావచ్చు, అందరి అటెన్షన్ దాని మీద రావాలనుకుంటే అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ కూడా దీంట్లోకి వస్తుంది అనమాట. హిస్ట్రీనిక్ పర్సనాలిటీ ఉన్న తల్లులు కావచ్చు, హిస్ట్రీనిక్ పర్సనాలిటీ పిల్లలు కావచ్చు, హిస్ట్రీనిక్ పర్సనాలిటీ ఎవరికైనా సరే తమ మాట నెగ్గాలనుకుంటారు. మాట నెగ్గడం కోసం అరుస్తారు, కేకలు పెడతారు, అప్పుడే నవ్వుతారు, అప్పుడే ఏడుస్తారు. మొత్తం మీద వాళ్ళు ఈగో సాటిస్ఫాక్షన్ కావాలి, ఈగో సెంట్రిక్గా ఉంటారు అనమాట. నార్సిస్టిక్ personality disorder అంటే వీళ్ళు పైకి ఎక్కడం కోసం కింద వాళ్ళు అనిచేస్తుంటారు అనమాట. తమ గొప్ప వాళ్ళు అనుకుంటారు, అందరిని వాడుకుంటారు, use and throw, use and throw. వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకుంటారు, గొప్ప వాళ్ళు అవడం కోసం అందరినీ వాడుకుంటారు, వదిలేస్తారనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా పైకి రానివ్వరు. అనగదొక్కే మెంటాలిటీని నార్సిస్టిక్ personality disorder అంటారు. ఇది మన రాజకీయ నాయకులు అయితే ఉంటారు, మీరు చూసుకోండి, కాల్స్ ఉంటే తెలుస్తుంది. ఇంకా obsessive compulsive personality, obsessive compulsive disorder వేరండి, అబ్సెసివ్ కంపల్సివ్ పర్సనాలిటీ వేరండి. అది ఇది ఒకటి కాదండి. Obsessive compulsive personality it's a personality trait. అంటే శుచిగా ఉండాలనుకోవడం, లేదంటే శుభ్రంగా ఉండాలనుకోవడం, లేకపోతే ఓవర్ పెర్ఫెక్షనిజం, ప్రతిది కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం, ఆ వ్యక్తిత్వంలోనే అబ్సెసివ్ కంపల్సివ్ personality disorder అంటే అది. వాళ్ళకి అబ్సెషన్స్ కంపల్సరీ జబ్బుగా వచ్చేది obsessive compulsive disorder. Obsessive compulsive personality disorder ఏదైతే ఉందో అది వ్యక్తిత్వంలోనే వాళ్ళకి అతిగా ఆలోచనలు, అతిగా చిత్రకోటగా, అతిగా విజిలెన్స్లు, అతిగా లెక్కడం, ఎక్కువ పెర్ఫెక్షనిజం, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి అనమాట. ఇంకా పారనాయిడ్ personality disorder. పారనాయిడ్ అంటే అనుమానించడం అనమాట. పెళ్ళాన్ని మొగుడు, మొగుడు పెళ్ళాన్ని, ఎవరో నన్ను విషయం కల్పించారు అనుకోండి, అన్నిటికీ అనుమానించే స్థితిలో ఉన్న డిజార్డర్ని పారనాయిడ్ personality disorder. వీళ్ళు బాడీ అంతా అనుమానంతో నిండిపోతుంది. I'm always correct అంటారు, I'm always okay అనుకుంటారు, you are not okay అంటారు అనమాట. తను ఎప్పుడు కూడా మంచిది అనుకుంటారు, ఎదరోడు వల్లే నేను అలా ఉన్నాను అనుకుంటారు, ఎదరల్లే నన్ను కుట్ర పొందారు, ఎదరోళ్ళని అనుమానంగా చూస్తారు. అత్తగారు కోడలు అనుమానిస్తుంది, కోడలు అనుమానం అత్తగారు అనుమానిస్తుంది, మొగుడు పెళ్ళాన్ని, పెళ్ళాన్ని మొగుడి, ఆరు బాస్ని సబార్డినేట్ని ఈ కులం వాళ్ళందరూ మంచిగలని ఏదో కులాన్ని అనుమానిస్తుంటారు. లేదంటే ఈ జాతి అంతా మంచిది కాదన్నాడు, ఆంధ్ర తెలంగాణ, తెలంగాణ ఆంధ్రాని అనుమానిస్తారు, ఈ జిల్లాని ఆ జిల్లా, ఆ జిల్లాని ఈ మతాన్ని ఆ మతం, ఆ మతాన్ని. పారనాయిడ్ అంటే అనుమానం ఉండే దృక్పథం అనమాట, పారనాయిడ్ డిజార్డర్ అంటారు. పర్సనాలిటీ డిజార్డర్స్లో ఏవైతే ఉన్నాయో వాటిలో రకరకాల డిజార్డర్స్ ఉన్నాయని చెప్పుకున్నాం, కానీ దాంట్లో schizoaffective disorder, schizoid personal disorder ఇవన్నీ ఉంటాయి. అన్నిటికంటే ఇబ్బంది కలిగే ఆలోచనలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ జబ్బు ఉందని అనుకోరండి. అసలు ఆ డిజార్డర్ ఉందని, ఆ పర్సనాలిటీ ట్రైట్ ఉందని అనుకోరు. అంటే ఏంటంటే మనకి ఎప్పటికప్పుడు అసెస్మెంట్స్ పర్సనాలిటీ fifteen sixteen factor personality టెస్ట్లు అని రకరకాలు ఉంటాయి. ఆ పర్సనాలిటీలో మనం ఏ పర్సనాలిటీకి వచ్చో చూసుకుని ఆ పర్సనాలిటీ ట్రైట్ నుంచి బయటపడడానికి ఏ విధంగా సైకాలజిస్ట్ని హెల్ప్ చేసుకోవాలో ఆ విధంగా చేసుకోవాలి. ఇది మందులతోటి తగ్గి కాదు, పర్సనాలిటీ డిజార్డర్స్ అనేవి మందులతోటి తగ్గి కాదు. కొన్నాట్లకి మందుల యొక్క అవసరం, కొన్నాటికి స్కిజాయిడ్కి పర్సనాలిటీ మేనేజ్మెంట్తో పాటు కొంత మందులు ఉన్నాయి. అలాగే పారనాయిడ్ డిజార్డర్కి డెల్యూషన్ తగ్గడానికి మందులు ఉంటాయి. కానీ ఆలోచన విధానం కానీ వ్యక్తిత్వంలో లోపాలు కానీ సరిదిద్దవలసింది ఎవరేంటంటే సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ ఇవన్నీనే. ఇవన్నీ అంత త్వరగా తగ్గేవి కాదండి. పేషెంట్ కూడా ఒప్పుకోడు, ఎందుకంటే వాడికి ఆ ప్రాబ్లం ఉందని వాడు ఏమీ యాక్సెప్ట్ చేయడు కాబట్టి. So what it may be, మన పక్కోడికి ఏముంది, ఎదురింటి వాడికి ఏముంది, నీకేముందో నీకు నువ్వు తెలుసుకోవడం వల్ల వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మన ఆలోచనల యొక్క రూపం మనకు తెలుస్తుంది, అవేర్నెస్ ఉంటుందన్నమాట. పలానా వాడు పలానా విధంగా బిహేవ్ చేస్తే పలానా వాడికి ఇది ఉందని తెలియడం వల్ల ఏంటంటే వాడి నుంచి మనం రక్షణగా ఉండడానికి వీలవుతుంది, వాడి నుంచి మనం ఇబ్బంది పడకుండా ఉండడానికి వీలవుతుంది. వాడి ప్రవర్తన మార్చే ప్రయత్నం కంటే వాడి ప్రవర్తన యొక్క విషం మన మీద పడకుండా జాగ్రత్త పడడానికి వీలవుతుంది. కుటుంబ సభ్యులకి ఇటువంటివి ఉన్నప్పుడు ఏ విధంగా ఎవరు జాగ్రత్త పడాలో మనకు వీలవుతుంది. సో అంచేత ఏంటంటే ఇటువంటి మీరు అబ్జర్వ్ చేసినప్పుడు హిస్టరీ కావచ్చు, యాంటీ సోషల్ కావచ్చు, నార్సిస్టిక్ కావచ్చు, పారనాయిడ్ కావచ్చు, ఈ రకరకాల ఉన్నప్పుడు మీరు ఈ ఈ mental health psychology related awareness అనేది మీకు చాలా చాలా జీవితంలో ఉపయోగపడుతుంది. దీని గురించి కావాలనుకుంటే, మంచి వివరాలు కావాలనుకుంటే, మంచి కంటెంట్ కావాలంటే మీ అందరూ చేయవలసిన ఏకైక పని ఏంటంటే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఆల్సో డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని, ఆండ్రాయిడ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చుట్టుపక్కల ఇటువంటి అనుభవాలు ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఒకరికొకరు మీకు కమ్యూనిటీ సపోర్ట్ లాగా ఒకరికొకరు మనకి ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేసుకోవడం నాలెడ్జ్ బాగా పెరుగుతుంది. ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.